2019లో కూడా చంద్రబాబు గారు ఇదే కాన్ఫిడెన్స్ చూపించారు త్రిబుల్ ఆర్ గారు. అంటే పసుపు కుంకుమ పథకం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, మహిళలు మొత్తం అంతా కూడా మనకే దండ వేశారు, మనకే స్వాగతం పలుకుతున్నారు అనుకున్నారు. But that result is completely different. 2019లో CBN చూపించినటువంటి కాన్ఫిడెన్స్ని కాస్త డోస్ పెంచి 2024లో జగన్మోహన్ రెడ్డి చూపిస్తున్నారు. ఎవరిని నమ్మాలి? ఆయన్ని నమ్మాలా, మిమ్మల్ని నమ్మాలా, ఇంకెవరిని నమ్మాలి అసలు?
అంటే 2019లో ఒక్క చంద్రబాబు నాయుడు గారే కాన్ఫిడెన్స్ చూపెట్టారు. ప్రజలు చూపెట్టలా, సెఫాలజిస్టులు చూపెట్టలా, ఎవరు చెప్పలా. ఒకే ఒక్కడు రాజగోపాల్ చెప్పాడు. అందరూ కూడా దాన్ని ఖండించారు అప్పుడే, ఇది జరగదు అని. అందరూ కూడా 110 నుంచి 120 లోపే ఎక్స్పెక్ట్ చేశారు. సరే, అది ఇంకా ఎక్కువగా 150 వచ్చింది. నన్ను అడిగినప్పుడు కూడా, నేను కౌంటింగ్కి వెళ్ళి ముందు కూడా నన్ను అడిగితే we are getting not less than 120 seats and more than 22 MPs అన్నా.
ఓకే
సరే, ఎంపీలు ఎగ్జాక్ట్ నెంబర్ వచ్చింది, ఎమ్మెల్యేలు పెరిగింది.
సార్.
నేనే కాదు, 90% of the public they said the same thing. అప్పుడు జగన్ వస్తాడనే చెప్పారు అప్పుడు. ఇప్పుడు 90% కూటమి వస్తుందనే చెప్తున్నారు. ఓన్లీ ఎక్సెప్షన్ చంద్రబాబు నాయుడు గారు అయితే పబ్లిక్ అసలు మాట్లాడారు.